ఈరోజు ధ్యానంలో ఏం జరుగుతుంది, ఇది చాలా కీలకమైంది. ఈ అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నారు. వాస్తవానికి జీవుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు? జీవుడు కంటికి కనిపించడు. జీవుడు దేహమంతటా వ్యాపించి ఉంటాడు. దేహానికి వెలుపల కూడా ఉంటాడు. మన మానసిక పరిధి ఎంతవరకు వ్యాపించి ఉంటుందో జీవుడు కూడా అంతవరకు వ్యాపించి ఉంటాడు. మన తెలివి, మేధా సంపత్తి, విజ్ఞానము, జ్ఞాపక శక్తి ఏ మోతాదులో ఉంటుందో, ఎంత మోతాదులో ఉంటుందో దాన్ని బట్టే జీవుడు ఉంటాడు. ఎవరైతే భౌతిక ప్రపంచంతో విడరాని సంబంధం ఏర్పరచుకుంటారో వారిలో జీవుడు బలంగా ఉంటాడు. జీవుడు బలంగా ఉన్నాడంటే జీవశక్తి విపరీతంగా హరించుకుపోతుంది. జీవుడిలో మనోబలం ఎక్కువగా ఉండి, ధైర్యం, విశ్వాసం ఎక్కువగా ఉండి, సమర్థత ఎక్కువగా ఉండి జీవితం ప్రశాంతంగా కొనసాగేటట్లయితే జీవుడు అనంతంగా విస్తరిస్తాడు. ఎవరికైతే తమో గుణము, రజోగుణం ఎక్కువగా ఉంటాయో వారికి శారీరక మమకారం ఎక్కువగా ఉంటుంది, శరీరం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు శరీరంతో విడరాని సంబంధం ఏర్పరచుకుంటారు. శరీరాన్ని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. శరీర పోషణకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. శరీరానికి ఏదైనా జరిగితే తీవ్రంగా కలత చెందుతారు. దీర్ఘకాలిక రుగ్మత గుర్తించబడిందంటే మనసంతా దాని చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే సమస్య చుట్టే జీవుడు పరిభ్రమిస్తూ ఉంటాడు. అటువంటి స్థితిలో జీవుడు బలంగా ఉండి శక్తి విపరీతంగా హరించుకుపోతూ ఉంటుంది. ప్రస్తుతం మానవ జీవన విధానాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించండి. తమోగుణం పెరుగుతుంది, రజోగుణం పెరుగుతుంది, సత్వగుణం తగ్గిపోతుంది. తమోగుణం, రజోగుణం ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా భౌతికవాదపు మత్తులో ఉంటారు. ప్రాపంచిక విషయవాంఛల కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఆస్తులు అంతస్తులు పెంచుకుంటూ ఉంటారు. భద్రత ముసుగులో బంధించబడతారు. అభద్రతా భావానికి లోనవుతూ ఉంటారు.
జీవితాన్ని గురించి అతిగా అనవసరంగా విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. ధైర్యము, విశ్వాసము, ప్రశాంతత, మనోబలము, సమర్థత ఉండవు కాబట్టి వాళ్ళంతట వాళ్ళే సమస్యలను సృష్టించుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులలో జీవుడు బలంగా ఉంటాడు, జీవితాన్ని అస్తవ్యస్తంగా తయారు చేస్తాడు. కాబట్టి జీవితానికి అధినేత ఎవరు? జీవుడే. జీనులకు అధినేత ఎవరు? జీవుడే. శరీరానికి అధినేత ఎవరు? జీవుడే. ఆ జీవుడు బలహీనంగా ఉంటే శరీరం ఎలా ఉంటుంది? మీరు ఆలోచించండి. జీవుడిలో ధైర్యము, విశ్వాసం, మనోబలము, ప్రశాంతత, సమర్థత ఉన్నాయనుకోండి, ప్రాణశక్తి పుష్కలంగా అందించబడుతుంది. ప్రాణశక్తి పుష్కలంగా అందించబడితే ఎలా ఉంటుంది? శరీరం ఎప్పుడు ఆరోగ్యవంతంగా ఉంటుంది. దీనికి అన్నిటికీ మూలం ఒక్కటే, సంచిత కర్మలు తక్కువ మోతాదులో ఉండాలి, ఉత్తమ సంస్కారాలు ఎక్కువగా ఉండాలి, ప్రాపంచిక విషయవాంఛలకు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వకూడదు, జీవితాన్ని గురించి చక్కటి అవగాహన ఉండాలి, జీవిత పరమార్థం నెరవేర్చుకునే దిశగా జీవిత ప్రణాళికను రూపొందించుకోవాలి. ఎప్పుడైతే జీవుడిని లోపరుచుకుంటామో అప్పుడు జీవితం మన ఆధీనంలోకి వస్తుంది. జీవుడిని అధిగమించగలిగితే జీవితం ఆటలాగా సునాయాసంగా, సరళంగా, సులభంగా కొనసాగుతుంది. అందుకు జీవన శైలి మారాలి, జీవన విధానం మారాలి, ఆలోచన విధానం మారాలి. ఆహార విహారాలలో, అలవాట్లలో, దైనందిన జీవితంలో స్పష్టమైనటువంటి మార్పులు రావాలి. అందుకు మనం ఏం చేయాలి? సంస్కార శుద్ధి గావించుకోవాలి. పాత సంస్కారాలు సమూలంగా దశల వారీగా కరిగిపోతూ ఉండాలి. క్రొత్తగా సంస్కారాలు ఏర్పడకుండా ఉండాలి. మనోభారం తక్కువగా ఉండాలి. అప్పుడే జీవిత ప్రయాణం సులభతరం అవుతుంది. మనోభారం ఎక్కువగా ఉంటే జీవిత ప్రయాణం కష్టతరం అవుతుంది.
కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకోండి. జీవితాన్ని జీవుడి ఆధీనంలో ఉంచకూడదు, మన ఆధీనంలోనికి తీసుకోవాలి. మామూలుగా జీవితానికి జీవుడే కర్త అంటున్నాం. కాదు కాదు, జీవితానికి నేను అనేదే కర్త కావాలి. ఆ నేనే నీవు కావాలి. నేను అంటే భగవంతుడు, ఆ భగవంతుడివే నీవు. ఎప్పుడైతే నేను భగవంతుడనో అనుకుంటావో ప్రజ్ఞ విశ్వవ్యాప్తం అవుతుంది. ప్రజ్ఞ విశ్వవ్యాప్తమైనప్పుడు భౌతికపరమైన బంధాలు సమూలంగా కరిగిపోతాయి. భౌతికపరమైన బంధాలు కరిగిపోతే అంతరంగం సమూలంగా శుద్ధి అవుతుంది. గతం అనేటటువంటి బరువు ఎక్కువగా ఉంటే భవిష్యత్తు ప్రణాళికలు కూడా ఎక్కువగా ఉంటాయి. గతం అనే బరువు లేకపోతే భవిష్యత్తు ప్రణాళికలు కూడా పెద్దగా ఉండవు. గతము భవిష్యత్తు రెండు బలంగా ఉన్నాయి అనుకోండి, మనిషి పరధ్యానంలో ఉంటాడు, శక్తిని కోల్పోతూ ఉంటాడు. గతం అనేది లేదనుకోండి, భవిష్యత్తు కూడా ఉండదు కదా. అప్పుడు మనిషి ఎప్పుడు కూడా వర్తమానంలో జీవిస్తూ ఉంటాడు. వర్తమానంలో జీవిస్తూ ఉంటే జీవితమే సాధనగా మారుతుంది కదా. ఇక ప్రత్యేకంగా సాధన చేయవలసినటువంటి అవసరం ఏమంటుంది? అందుకు మనం ఏం చేయాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని పరిగణనలోనికి తీసుకోవాలి. అజ్ఞానం అనేటటువంటి చీకటిని ఆత్మజ్ఞానం అనే వెలుగుతో తొలగించగలగాలి. చీకటి ఉన్నంత వరకు వస్తువులు కనిపించవు కదా. చీకటి తొలగిపోతేనే కదా వస్తువులు కనిపించేది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. అజ్ఞానంతో జీవితం ప్రారంభమవుతుంది. కానీ అజ్ఞానం అనే చీకటి తొలగిపోవాలంటే ఆత్మజ్ఞానం అనే వెలుగు కావాలి. చీకటి అంటే ఏమిటి? అజ్ఞానం అంటే ఏమిటి? సంస్కారాల మోతాదును పెంచుకోవటం, విచక్షణను కోల్పోవటం, చేయకూడని పనులు చేయటం, చేయవలసిన పనులు చేయలేకపోవటం, జీవితాన్ని వక్ర మార్గంలో చిత్రీకరించుకోవటం, అది చాలా ప్రమాదకరమైంది. కాబట్టి జీవితం మన ఆధీనంలో ఉన్నప్పుడు, మనం దానికి యజమానులమైనప్పుడు జీవిత పరమార్థం తప్పనిసరిగా నెరవేరుతుంది. జీవితం జీవుడి ఆధీనంలో ఉన్నప్పుడు జీవుడు తన అంతరంగ సంస్కారాల స్వభావానికి అనుగుణంగా జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి జీవితం మన చేతిలో ఉండాలి తప్ప జీవుడి చేతిలో ఉండకూడదు.
కాబట్టి జీవుడు కేవలం రథసారథిగా ఉండాలి, కానీ మనం మాత్రం యజమానిగా ఉండాలి. రథసారథి యజమానికి లోబడి ఉండాలి. ఎప్పుడైతే రథసారథి యజమానికి లోబడి ఉంటాడో, యజమాని చేతిలో యజమాని యొక్క ఆదేశాల ప్రకారం రథసారథి కొనసాగుతూ ఉంటాడు. రథాన్ని ఎటు నడపాలో యజమాని ఆదేశాలు ఇస్తూ ఉండాలి. కానీ ప్రస్తుతం ఏమైంది? రథసారథి ఆధిక్యతను సంతరించుకుంటున్నాడు, యజమాని బలహీనంగా ఉన్నాడు. కాబట్టి జీవుడి చేతిలో జీవితం ఉండకూడదు, మన ఆధీనంలో ఉండాలి. అందుకు పూర్ణ జ్ఞానం కావాలి. పూర్ణ జ్ఞానం అంటే లౌకిక జీవితాన్ని గురించి, భౌతికవాదాన్ని గురించి, సైన్సుని గురించి, తత్వాన్ని గురించి, ఆధ్యాత్మికతను గురించి, మత సామరస్యాన్ని గురించి, అన్ని అంశాలకు సంబంధించి పరిపూర్ణమైనటువంటి సమాచారం ఉండాలి. సమాచారం స్పష్టంగా ఉందనుకోండి, శాస్త్రయుక్తంగా ఉందనుకోండి, హేతుబద్ధంగా ఉందనుకోండి, అనుమానం సమూలంగా తొలగిపోతుంది. సందేహ నివృత్తే సాధన అవుతుంది. సందేహం అనేది అజ్ఞానం, సందేహ నివృత్తి అనేది జ్ఞానోదయం. అజ్ఞానం తొలగిపోవాలంటే జ్ఞానోదయం కలగాలి. అయితే ధ్యానంలో ఏం జరుగుతుంది, ధ్యానం ఎలా కొనసాగించాలి, ఇది చాలా కీలకమైంది. నేను గతంలో చెప్పాను, మరలా చెప్తున్నాను. మానసిక సంసిద్ధత లేకుండా ధ్యానాన్ని కొనసాగించకూడదు. మెంటల్ ప్రిపరేషన్ ఉండాలి. తమో గుణము రజోగుణం బలీయంగా ఉండి ధ్యానాన్ని కొనసాగించేటట్లయితే పురోగమనం జరగదు, తిరోగమనం జరుగుతుంది, తీవ్రంగా నష్టపోవటం జరుగుతుంది. తమోగుణము రజోగుణం రెండు తొలగిపోయిన తర్వాత సాధన కొనసాగించేటట్లయితే తప్పనిసరిగా సత్ఫలితం వస్తుంది. తమోగుణము రజోగుణం రెండు ఎప్పుడు తొలగిపోతాయి? సత్వగుణం ఆధిక్యతను సంతరించుకున్నప్పుడు తమోగుణం రజోగుణం రెండు కూడా తొలగిపోతాయి. తమోగుణం రజోగుణం రెండు సమాన మోతాదులో ఉండేటట్లయితే సత్వగుణం బలీయమవుతుంది. తమోగుణం రజోగుణం రెండు కూడా ఎక్కువ మోతాదులో ఉండేటట్లయితే సత్వగుణం బలహీనంగా ఉంటుంది. అటువంటి సత్వగుణాన్ని పెంపొందించుకోవాలంటే సమత్వం ఉండాలి, సమతుల్యత ఉండాలి, విచక్షణ ఉండాలి, గమనం ఉండాలి.
అప్పుడు బుద్ధిమట్టం ఆధిక్యతను సంతరించుకుంటుంది. మనసు బుద్ధి మట్టానికి అనుగుణంగా పనిచేస్తూ ఉంటుంది. ముందు శారీరక మట్టాన్ని జయించాలి, తర్వాత ఇంద్రియ మట్టాన్ని జయించాలి, తర్వాత మానసిక మట్టాన్ని జయించాలి, తర్వాత బుద్ధి మట్టానికి వెళ్ళాలి. కాబట్టి శరీరం కంటే బలమైనవి ఇంద్రియాలు, ఇంద్రియాల కంటే బలమైంది మనసు, మనసు కంటే బలమైంది ఏమిటంటే బుద్ధి. ఆ బుద్ధికి మనం ఫీడింగ్ ఇవ్వాలి, ఆహారం ఇవ్వాలి. ఏమిటి ఆహారం? పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. ఇక ధ్యానం కొనసాగించే విధానం ఏమిటి? శరీరము మనసు తప్పనిసరిగా సహకరించే విధంగా ఉండాలి. తమోగుణం రజోగుణం సమూలంగా తొలగిపోయేటట్లయితే, సత్వగుణం ఆధిక్యతను సంతరించుకునేటట్లయితే ధ్యానంలో పట్టు సాధించగలుగుతాం. అందువల్ల కర్మయోగ, భక్తి యోగ, జ్ఞానయోగ ఈ మూడింటిలో పట్టు సాధించిన తర్వాతనే ధ్యానానికి వెళ్ళాలి. కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం మూడు కంటికి కనపడతాయి, కానీ ధ్యానయోగం కంటికి కనిపించదు. సృష్టి, స్థితి, లయ మూడు కంటికి కనిపిస్తాయి, కానీ ఆ తర్వాత జరిగే పరిణామాలు కంటికి కనిపించవు. అందువల్ల ఏం చేయాలి? కర్మయోగాన్ని, భక్తి యోగాన్ని, జ్ఞానయోగాన్ని మూడింటిని సమ్మేళనం చేసి పూర్ణయోగంలో ఉండి సత్వగుణాన్ని పెంపొందించుకోవాలి. తమోగుణం రజోగుణం రెండు ఉన్నంత వరకు సత్వగుణం ఆధిక్యతను సంతరించుకునే ప్రసక్తే లేదు. ఇక శరీరము సహకరించాలి, మనస్సు సహకరించాలి. తప్పనిసరిగా ధ్యానం కొనసాగించాలి. ఎందుకు కొనసాగించాలి? తెలుసుకున్నటువంటి విషయ పరిజ్ఞానం అనుభవంలోకి రావాలంటే తప్పనిసరిగా సాధన కావాలి. ఇంకా మిగిలి ఉన్నటువంటి సంస్కారాల కట్టను దగ్ధం చేసుకోవాలంటే తప్పనిసరిగా సాధన కావాలి. నిలవన్నటువంటి సంస్కారాలు సమూలంగా దగ్ధం కావాలి. అదనంగా సంస్కారాలు చేరకుండా ఉండాలి. అదనంగా సంస్కారాలు చేరకుండా ఉన్నాయనుకోండి, ఉన్న సంస్కారాలు ఖర్చు అవుతూ ఉన్నాయనుకోండి, మనోభారం తగ్గుతుంది, లోటు తగ్గుతుంది. ఇప్పుడు సాధన కొనసాగించే విధానం ఏమిటి? ధ్యానంలో ఎలా ఉండాలి? నేను మరొకసారి చెప్తున్నాను, శరీరము, మెడ, తల మూడు నిటారుగా ఉండాలి. దీనిలో ఉన్నటువంటి విశిష్టత చెప్తాను. కపాలంలో ఉన్నటువంటి మెదడు, వెన్నుపూస లోపల ఉన్నటువంటి వెన్నుబాము ఒకే అవయవంగా ఉంటాయి.
కపాలంలో ఉన్నటువంటి మెదడు తలగా ఉంటే వెన్నుపాము తోకగా ఉంటుంది. వెన్నుపాము యొక్క లోపల భాగంలో, మెదడు యొక్క లోపల భాగంలో ఖాళీ ప్రదేశాలుండి ఆ ఖాళీ ప్రదేశాల్లో స్వచ్ఛమైనటువంటి ద్రవ పదార్థం ఉంటుంది. మెదడు యొక్క ఖాళీ ప్రదేశాల్లో ఉన్నటువంటి ద్రవ పదార్థాన్ని మస్తిష్క ద్రవం అంటారు. వెన్నుపాము లోపల ఉన్నటువంటి ద్రవాన్ని మేరు ద్రవం అంటారు. రెండు ఒకటే, వేరు కానే కాదు. ఎప్పుడైతే శరీరము, మెడ, తల మూడు నిటారుగా ఉంటాయో ఆ కాలువ నిటారుగా ఉంటుంది, ఒకే వరుసలో ఉంటుంది. పైనున్నటువంటి మస్తిష్క ద్రవం, క్రిందన్నటువంటి మేరు ద్రవం రెండు కూడా ఒకే వరుసలోకి వస్తాయి. మీరు పైపుని తీసుకోండి, వాటర్ పైపుని తీసుకోండి. పైపు వంగిందనుకోండి, నీటి ప్రవాహం సక్రమంగా ఉండదు. పైపు నిటారుగా ఉందనుకోండి, నీటి ప్రవాహం సాఫీగా ఉంటుంది. ఇక్కడ కూడా అదే సూత్రం వర్తిస్తుంది. వెన్నుపాము పొడవుగా ఉంటుంది, ముప్పై మూడు వెన్నుపూసల లోపల ఇమిడి ఉంటుంది. ఆ వెన్నుపాము యొక్క లోపల భాగంలో కాలువ ఉంటుంది. ఆ కాలువని సుషుమ్న నాడి అంటారు. ఆ కాలువలో ఉండేటటువంటి మేరు ద్రవం స్వచ్ఛంగా ఉంటుంది. మెదడు యొక్క లోపల భాగంలో ఖాళీ ప్రదేశాలుండి ఆ ఖాళీ ప్రదేశాల్లో మస్తిష్క ద్రవం ఉంటుంది. ఉచితమైనటువంటి ఆసనం వేసుకొని అనుకూలమైనటువంటి ఆసనంలో కూర్చొని, అవసరమైతే అడుగున మెత్తటి కార్పెట్ వేసుకొని మనసును సంసిద్ధం చేసుకొని శరీరము, మెడ, తల మూడు నిటారుగా ఉంచుకొని కూర్చున్నాం అనుకోండి, అప్పుడేం జరుగుతుంది? జీవుడు బలోపేతం అవుతాడు. జీవుడిలో చైతన్యం మొదలవుతుంది. జీవుడిలో చైతన్యం మొదలైనప్పుడు ప్రాణశక్తి ఉధృతంగా ప్రవహిస్తుంది. క్రింద నుండి పైకి, పైనుండి క్రిందికి ప్రాణశక్తి యొక్క ప్రవాహం స్పష్టంగా తెలుస్తుంది. క్రింద నుండి పైకి ప్రాణశక్తి ప్రవహిస్తుంది అనుకోండి, కుండల శక్తి మేల్కొంటుంది. పైనుండి లోపలికి ప్రాణశక్తి ప్రవేశిస్తుంది అనుకోండి, సహస్రారం ఓపెన్ అవుతుంది. ఆధారంలో మూలాధార చక్రం ఉంటుంది. తల యొక్క మధ్య భాగంలో సహస్రారం ఉంటుంది. ఈ రెండు చక్రాలు చైతన్యవంతమయ్యాయి అనుకోండి, మిగతా చక్రాలు మొత్తం శుద్ధి అవుతాయి.
అయితే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? శరీరంలో ఉన్నటువంటి జీవుడు చైతన్యవంతం అవుతాడు కాబట్టి ఆ జీవుడు సంస్కారాల్ని కరిగించుకునే అవకాశం ఏర్పడుతుంది. జీవుడి యొక్క జీవిత లక్ష్యం ఏంటంటే ఉన్న సంస్కారాలను కరిగించుకోవాలి, అదనంగా సంస్కారాలు చేరకుండా చూసుకోవాలి. ఉన్న సంస్కారాలు కరిగిపోవాలంటే జీవుడు చైతన్యవంతం కావాలి. మనం ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి కసువంతా తొలగిస్తాం కదా, అదేవిధంగా జీవుడు ఏం చేస్తాడు? చైతన్యవంతం అవుతాడు. ఉపచేతన అంతఃచేతన మనసులలో ఉన్నటువంటి ఆ సంస్కారాలను కరిగించుకునే ప్రయత్నం చేస్తాడు. అప్పుడేమవుతుంది? కట్టలు కట్టలుగా, తెరల తెరలుగా, ఉధృతంగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందున చెడు సంస్కారాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అది ధ్యానంలో శుభ పరిణామం, చాలా మంచిది. మరొక విషయం చెప్తున్నాను. ధ్యానంలో కూర్చున్నప్పుడు నొప్పులు బాధలు విపరీతంగా వస్తున్నాయి అనుకోండి, అది కూడా శుభ పరిణామమే. శరీరంలో రుగ్మతలు ఉన్నాయనుకోండి, అది కూడా శుభ పరిణామమే. శరీరం దీర్ఘకాలిక జబ్బులకు లోనైందనుకోండి, అది కూడా శుభ పరిణామమే. ఎలా? జీవుడిలో ఉన్నటువంటి బలహీనతలే, లోపాలే శరీరంలో అవయవాలలో దీర్ఘకాలిక రుగ్మతలుగా రూపాంతరం చెందాయి. ఇదే ఆరోగ్య రహస్యం. కాబట్టి శరీరంలో ఏది జరిగినా అది శుభ పరిణామమే. నొప్పులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అవి బయటికి వెళ్ళిపోతున్నాయి. కుప్పలు కుప్పలుగా, కట్టలు కట్టలుగా, తెరల తెరలుగా ఆలోచనలు వస్తున్నాయి అనుకోండి, అవి కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి. ఆలోచనలు బయటికి వెళుతున్నాయంటే సంస్కారాలు ఏమవుతాయి? కరిగిపోతాయి. చాలామంది ఆలోచనలు ఉండకూడదు అనుకుంటారు, అది వాస్తవం కానే కాదు. ఆలోచనలు ఉండటమే ధ్యానం. ధ్యానం అంటే మననం, మననం అంటే ఆలోచనలను మననం చేసుకుంటూ ఉండటమే.
కాబట్టి ఆలోచనలను మననం చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అవి తొలగిపోతూ ఉంటాయి. సో ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎటువంటి ఆలోచన వచ్చినప్పటికీ అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, దాన్ని ఏం చేయాలి? శుభ పరిణామంగా భావించాలి. జీవితంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు, అపజయాలు, ఓటములు, వైఫల్యాలు వగైరా వగైరా సంభవిస్తున్నాయంటే మన కర్మలు కరిగిపోతున్నట్లే కదా. కర్మలు కరిగిపోతే అది శుభపరిణామే కదా. కర్మలు పెరుగుతూ ఉంటే అది ప్రమాదకరమే కదా. కాబట్టి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏం చేయాలి? కుప్పల కుప్పలుగా, కట్టల కట్టలుగా, తెరల తెరలుగా ఆలోచనలు వస్తూ ఉండేటట్లయితే వాటిని అంగీకరించాలి, అనుమతించాలి, విడుదల కానివ్వాలి, బయటకు రానివ్వాలి. నేను మరోసారి చెప్తున్నాను, శరీరంలో ఏది జరిగినా సరే జీవుడి ఆధీనంలో జరుగుతుంది. మనం జీవుడికి స్వేచ్ఛనిచ్చేటట్లయితే ఆ జీవుడు శరీరాన్ని సమూలంగా శుద్ధి చేసుకుంటాడు. జీవుడు శరీరం రెండు అతుక్కుపోయాయి అనుకోండి, అప్పుడు జీవుడు ప్రాపంచిక విషయవాంఛలతో సంబంధాన్ని ఏర్పరచుకొని శరీరాన్ని శుద్ధి చేసుకోకపోగా కర్మల మోతాదుని ఇంకా పెంచుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం మనకు అనుభవంలోకి వస్తుందో అప్పుడు మనం ఏం చేస్తాం? జీవుణ్ణి వదిలేస్తాం. ఎందుకు వదిలేస్తాం? ఎలా వదిలేస్తాం? నేను శరీరం కాదు, ఇంద్రియాలు కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు, అహంకారం కాదు, జీవుడు కాదు, జీవితం కానే కాదు. నేను వేరు, జీవుడు వేరు అనుకున్నప్పుడు జీవుణ్ణి వదిలేయటం జరుగుతుంది, జీవుడికి స్వేచ్ఛనివ్వటం జరుగుతుంది. జీవుడికి స్వేచ్ఛనిచ్చేటట్టయితే జీవుడు అనంతంగా విస్తరిస్తూ ఉంటాడు. జీవుడు అనంతంగా విస్తరిస్తూ ఉన్నప్పుడు భౌతిక శరీరంతో బలమైనటువంటి సంబంధాలు ఉండవు. భౌతిక శరీరం కూడా స్వేచ్ఛగా ఉంటుంది. శరీరానికి పుష్కలంగా ప్రాణశక్తి అందుతూ ఉంది. బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేదనుకోండి, ఏమవుతుంది?